మహిళలకు ఐరన్ అధికంగా ఉండే ఆహారాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మహిళల్లో ఐరన్ లోపం అలసట, జుట్టు రాలటం, రక్తహీనత వంటి సమస్యలకు కారణమవుతుంది. హిమోగ్లోబిన్ ఉత్పత్తికి ఐరన్ కీలకం. ముఖ్యంగా గర్భధారణ, ఋతుస్రావం, తల్లిపాలు ఇచ్చే సమయంలో ఎక్కువ అవసరం. ఐరన్ అధికంగా ఉండే ఆహారాలను రోజువారీ ఆహారంలో చేర్చుకోవటం ద్వారా ఈ సమస్యలను నివారించవచ్చు. ఐరన్ లోపం వల్ల వచ్చే లక్షణాలు ఏమిటి అనేది తెలుసుకుందాం. అలసట, జుట్టు పలచపట్టం, పెళుసైన గోళ్లు, చిరాకు, చర్మం పసుపు రంగులోకి మారటం, తల తిరగటం, శ్వాస ఇబ్బంది వంటివి ఉంటాయి. ఐరన్ అధికంగా ఉండే ఆహారాలు ఏమిటో చూద్దాం. పాలకూర ఐరన్, ఫోలేట్, కాల్షియం, ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. కూరగా లేదా స్మూతీలో తీసుకోవచ్చు. ఇక బీట్రూట్ రక్త శాతాన్ని పెంచి శరీరాన్ని డీటాక్సిఫై చేస్తుంది. ఇక బెల్లం సహజ స్వీట్నర్, ఋతుస్రావంలో అలసటను తగ్గిస్తుంది. ఇక దానిమ్మ ఐరన్, విటమిన్ సి, ఫైబర్తో హిమోగ్లోబిన్ను పెంచుతుంది. ఇక గుమ్మడికాయ గింజలు స్నాక్గా లేదా సలాడ్స్లో ఉపయోగించుకోవచ్చు. చిరుధాన్యాలు ఐరన్ సమృద్ధిగా ఉండే రోటీ, కిచిడి ఆరోగ్యానికి మేలు చేస్తాయి. వారానికి ఒకసారి ఈ ఆహారాలను తీసుకోవటం శక్తి, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. సందేహాలు ఉంటే వైద్యులను సంప్రదించండి. ప్రతి విషయం కూడా కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే.